ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం లోపల ఆ స్వామివారి ఆశీస్సులతోని రంగరంగ వైభవంగా శమి పూజ జరగడం జరిగింది. ఆ శమి దేవత, ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి. తెలంగాణ ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజలను, ప్రత్యేకంగా ధర్మపురి ప్రజల్ని ఆ అమ్మవారు విజయదశమి శుభాకాంక్షలు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు గొప్పగా వేద పండితులతోని, ధర్మపురి లక్ష్మణ స్వామి అర్చకులతోని మరి పెద్ద ఎత్తున ఆ స్వామివారికి అమ్మవారికి శమి పూజ జరిగి ఆయుధ పూజ జరగడం జరిగింది. సాంప్రదాయ పరంగా ఎక్కడ కూడా మరి గతంలో గత కంటే వైభవంగా ఈరోజు నిర్వహణగా అయ్యగారులు కానీ, అదేవిధంగా టెంపుల్కి సంబంధించినటువంటి ఈవో గారు కానీ, టెంపుల్ కమిటీ చైర్మన్ కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు చేయడం జరిగింది. మరొక్కసారి ధర్మపురి ప్రాంత ప్రజలకు ఈ ప్రాంత మరి మొదటిసారి మంత్రిగా అధికార పరంగా శమీ పూజలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఆ శమీ దేవత ఎప్పుడూ చల్లగా చూడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని, అన్ని వర్గాల ప్రజల్ని, ద లక్ష్మీ ధర్మపురి ప్రజల్ని కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే ఆ ధర్మపురి ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను శాసనసభ్యుడిగా ఆ నరసింహస్వామి దయతో, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మంత్రిగా నేను ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.